నమస్తే అండి, SRI SAI DEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మీకు vijayawada సిటీలో వెస్ట్ bypass కి అతి దగ్గరగా ఉన్నటువంటి జక్కంపూడి ఏరియాలో ఒక సెమీ కమర్షియల్గా ఉపయోగపడేటువంటి ఒక land పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ video పూర్తిగా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి vijayawada సిటీలో జక్కంపూడి రింగ్ దగ్గర ఉన్నటువంటి హైదరాబాద్ bypass కి, వెస్ట్ bypass కి అతి దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క site 650 గజం అండి. ఈ 650 గజాలకి మనకి రెండు రోడ్ల corner, తూర్పు దక్షిణం 33 అడుగుల వెడల్పుతో ఉన్నటువంటి రెండు రోడ్లు కూడా మనకి 33 అడుగుల రోడ్లు అండి. ఇక్కడ రెండు రోడ్ల corner తో ఉన్నటువంటి ఈ యొక్క site 55 106, 55 తూర్పు ఫేసు, 106 దక్షిణం ఫేసు ఉన్నటువంటి ఈ యొక్క site గోడౌన్స్కి, అపార్ట్మెంట్లకి, గ్రూప్ హౌస్లకి ఉపయోగపడే విధంగా మంచి కమర్షియల్గా ఉండేటువంటి ఈ site వెస్ట్ bypass కి నియర్గా ఉంటుందండి. వెస్ట్ bypass పక్కనే మనకు వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుంది. అలాగే మనకి జక్కంపూడి నుంచి వెలగలేరు మైలవరం వెళ్ళే Highway road కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి, ఒక 200 మీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే vijayawada సిటీకి అతి దగ్గరగా జక్కంపూడి అండి. జక్కంపూడి సిటీ సెంటర్ అండి ఇది. హైదరాబాద్ భవానీపురం రామవరప్పాడు వెళ్ళే హైదరాబాద్ bypass road కూడా దీనికి దగ్గరగానే ఉంటుంది. వెస్ట్ bypass అయితే నియర్గా ఉంటుంది. ఈ యొక్క site తూర్పు దక్షిణం corner అండి. ఈ site కొలతలు వచ్చేసి 55 106, 650 గజాలు. ఇక్కడ మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ site సెమీ కమర్షియల్గా గోడౌన్స్కి, అపార్ట్మెంట్లకి, గ్రూప్ హౌస్లకు ఉపయోగపడుతుంది. దీని యొక్క రేట్ వచ్చేసి గజం 22,000గా చెప్తున్నారండి. రేట్ నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. మనకి ఇగో చూడండి, వెస్ట్ bypass కూడా దీనికి దగ్గరలోనే కనిపిస్తుంది. అలాగే హైదరాబాదు వెళ్ళే రింగు, జక్కంపూడి రింగ్ కూడా దీనికి దగ్గరలో ఉంది. ఒకసారి ఈ site ని తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు మాట్లాడుకోవచ్చు. Thank you అండి, thank you very much. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you very much.